subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. వాస్తుశాస్త్రంలో పాటించవలసినటువంటి నియమాలు, వాటిని అనుసరించేటువంటి తీరు తెన్నులు కనుక మనం ఒకసారి అవగాహన చేసుకున్నట్లయితే గృహంలో కనిపించేటువంటి నిర్మాణాధిక విషయాల్లో కూడాను ప్రతి అడుగులో దాగిన పరమార్థాన్ని అర్థం చేసుకొని గృహ నిర్మాణాన్ని గనక నిర్మించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది కదా మరి. అందుచేత ఇటీవల కాలంలో అరుగులు కడితే స్థలం కాస్త పోతుందని చాలామంది అరుగులు కట్టకుండానే ఇండ్ల నిర్మాణాలు చేస్తున్నారు. అరుగులు ఒక విధంగా ఆలోచించినట్లయితే ఐశ్వర్య తత్వాన్ని కూడా ప్రసాదిస్తాయి. అయితే ఈ అరుగుల వలన ఏమిటి లాభం అంటే ఇంటి పునాదికి గట్టితనం కూడా ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాదు 10 మందికి హాయిగా సేద తీర్చేందుకు వీలుగా కూడాను అరుగులు సహకరిస్తూ ఉంటాయి. ఇంటి పక్కన వేప చెట్టు వేశారు, అరుగులు కట్టారు, చక్కగా మీ ఇంటి ముంగిట అలా వేప చెట్టు పక్కన అరుగుల మీద కూర్చొని సాయం సంధ్యా సమయంలో అలా వేదాన్ని పఠించటమో, లేక విష్ణు సహస్రనామం చేయటమో, లేక అనేక వేదాంత ధోరణి విషయాలు మాట్లాడుకోవటమో అరుగులపైనే జరుగుతూ ఉంటుంది అనే విషయాన్ని మీరు మరవకండి. ఇలా వేదాంతపరమైనటువంటి సంభాషణ చాతుర్యాలు మీ యొక్క వీధికే ఒక ఉన్నతమైనటువంటి సంస్కారాన్ని ఇస్తాయి. వీధి పోట్ల నుంచి వచ్చేటువంటి విపత్కర పరిస్థితుల నుంచి బయలుపడటానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఆ వీధిలో వేదాంతవేత్తలు గనక ఉన్నట్లయితే వాళ్ళు నడిచే దారి యొక్క అయస్కాంత తత్వ ప్రభావం మీ ఇంటికి ఒకవేళ వీధి పోటు ఉన్నా ఆ వీధి పోటు ప్రభావం మీ ఇంటి పైన పనిచేయదు. వీధి పోటులో దాగిన పరమార్థంలో అయస్కాంత శక్తి తత్వాలు ఉంటాయి. అయస్కాంత శక్తి తత్వాలు సాకార దృష్టితో కనుక ఉన్నట్లయితే సర్వవిధ శ్రేయోదాయకంగా ఉంటాయి. అదే ఆ బజార్లో కొట్లాటలు, అనేక అనేక విపత్కర పరిస్థితులు వచ్చేటువంటి వ్యక్తులుగా ఉన్నప్పుడు మాత్రం ఆ వీధి పోటు మీకు ప్రమాదకరమైన సంఘటన ఇస్తుంది అనే విషయాన్ని గుర్తెరుగుతూ అరుగులు కట్టడంలో అంతరార్థం వెనకాల దాగిన పరమార్థం ఇదే. అలాగే ప్రహరీ గోడ నియమాలు కూడా తప్పనిసరిగా ప్రతి వాళ్ళు కూడా పాటించి తీరాలి. మా దగ్గర డబ్బులు లేవండి, ప్రహరీ గోడ కట్టలేదు, ఇల్లు మాత్రం నిర్మాణం చేశామంటే ఆ ఇంటికి ప్రహరీ గోడ లేకపోయినట్లయితే సర్వ విధాల అరిష్టదాయకమైన ప్రభావాన్ని ఇస్తుంది అనే విషయాన్ని కూడా గుర్తెరగాలి. ప్రహరీ గోడ నాలుగు వైపులా కూడాను ఒకే ఎత్తు ఉంటే చాలా మంచిది అని చెప్పేసి చెప్పినప్పటికీ ప్రహరీ గోడ తూర్పులో కంటే పడమరలో ఎక్కువ ఎత్తు ఉండేటట్టుగా చూసుకోవటం చాలా విశిష్టవంతమైనటువంటి vastu ప్రభావరీత్యా ముఖ్యమైనటువంటి సూత్రంగా ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాలి. అదేవిధంగా ప్రహరీ గోడ గనక ఉత్తరంలో కన్నా దక్షిణంలో ఎక్కువ ఎత్తు ఉండటం శ్రేయోదాయకమైన ప్రభావాన్ని వాస్తుశాస్త్రరీత్యా ఇస్తుందనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తెరగాలి. తూర్పు ఉత్తర ప్రహరీ గోడలు తక్కువ మందంగాను, దక్షిణం పడమర గోడలు ఎక్కువ మందంగాను ఉండేటట్టుగా చేసుకోండి. చాలా మంది ఇటీవల కాలంలో ఉత్తర దిశలో ప్రహరీ గోడ కట్టి చక్కటి గ్రానైట్ స్టోన్స్ కూడా అమరుస్తూ ఉన్నారు. ముందు భాగాన్ని అందరూ చూస్తారు కదా అని చెప్పేసి గ్రానైట్ స్టోన్స్ కూడా అమరుస్తూ ఉన్నారు. ఇలా గ్రానైట్ స్టోన్స్ ఉత్తర గోడకు అమర్చినవి దక్షిణ గోడకు మాత్రం మర్చిపోతున్నారు. అప్పుడు ఏమైతుందండి, దక్షిణ గోడ కన్నా కూడా ఉత్తర గోడ మందంగా కనిపిస్తుంది. అలా మందంగా కనిపించడం వాస్తుశాస్త్రంలో అనర్థదాయకమైన ప్రభావాన్ని ఇస్తుంది అనే విషయాన్ని కూడా గుర్తిరగాలి. ఉత్తరపు గోడ దక్షిణ గోడ మందం కన్నా తక్కువగా ఉండటం శ్రేయోదాయకమైన ప్రభావాన్ని వాస్తుశాస్త్రరీత్యా ఇస్తుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తిరగాలి. నాలుగు దిక్కుల్లోని ప్రహరీ సమాన మందంగా కట్టినందువలన తప్పు లేదు. అన్ని గోడలు సమాన మందంగా కట్టుకోవచ్చు, కానీ ఒక గోడ మాత్రం చాలా మందంగా, ఒక గోడ తక్కువగా మాత్రం కట్టకూడదు. అన్నీ ఒకే లెవెల్లో మందంగా ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. చాలామంది ఇటీవల కాలంలో ప్రహరీ గోడ కట్టిన తర్వాత ముందు భాగాన ఆర్చులు లేక డిజైన్లు అట్లాంటివి కూడా ఇస్తూ ముందు భాగాన చొచ్చుకుని వచ్చినట్టుగా నిర్మాణం చేసేటువంటి విధి విధానం కనిపిస్తోంది. అది వాస్తుశాస్త్రరీత్యా నష్టదాయకమైన ప్రభావాన్ని ఇస్తోంది. అందం కోసం కాదు చూడాల్సింది, మనం వాస్తుశాస్త్రాన్ని సరిగ్గా మనం ఆచరిస్తున్నామా లేదా. అలాగే గ్రిల్స్ పెట్టేటువంటి విధి విధానంలో కాంపౌండ్ వాళ్ళకి చుట్టూతా గ్రిల్స్ పెట్టేటప్పుడు ఒకవైపు ఎత్తు, ఒకవైపు డౌను, ఈశాన్యం వైపు మరీ ఎత్తు పెట్టి నిర్మాణం చేసేటువంటి సంఘటనలు కనిపిస్తున్నాయి. ఇది చాలా పొరపాటు. వాస్తు శాస్త్రరీత్యా కోణాలలో మార్పు లేకుండా అన్ని కోణాలు సరిసమానంగా ఉండేట్టుగా నిర్మాణం చేయటం చాలా మంచిది.